ఇప్పుడు ప్రస్తుతం మనం కనిగిరి గుట్టల్లో ఉన్నాం. దాదాపుగా ఇరవై రెండు గుట్టల మధ్యలో ఉన్న ఇది. అదేవిధంగా అంటే నే నేల మట్టానికి ఎనిమిది వందల ఏడు వందల నుంచి ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడికి కొద్దిసేపటి క్రితమే అంటే పర్యాటక శాఖ అభివృద్ధికి సంబంధించి మొత్తం కూడా పరిశీలించడానికి మంత్రి తుమ్మల నాగేశ్వర వచ్చారు. ఇక్కడికి వస్తుంటే దారిలో మొత్తం కూడా అటు అంటే తిరుపతి గుట్టలు ఎక్కుతున్నట్టు, అదేవిధంగా ఇటు అంటే చింతూరు నుంచి మారేడుమిల్లి వెళ్ళే వెళ్ళే రహదారికి వెళ్తున్న దృశ్యాలన్నీ కనపడ్డాయి. చాలా ఇంకా చెప్పాలంటే థిక్ ఫారెస్ట్లో అత్యంత కేకారణ్యం మధ్య వెళ్తున్నట్టుగా ఉంది. ఇది దీన్ని అభివృద్ధి చేయడం కోసం మనం చూస్తున్నాం ఎంత లోతులో గుట్టల మీద ఉన్నామో తెలుస్తుంది. దీనికి సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ కనిగిరి గుట్టల్ని అంటే తెలంగాణలో మూడు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున డెవలప్ చేయాలనుకుంటున్నారు, అందులో ఖమ్మం ఒకటి. ఈ కనిగిరి గుట్టల్ని ఏ విధంగా మీరు డెవలప్ చేస్తున్నారు?
నాకు తెలిసి తెలంగాణలో ఇప్పటివరకు అన్టచ్డ్ ఫారెస్ట్ ఉన్నటువంటి పెద్ద బ్లాక్ ఇది. సుమారు నాకు తెలిసి నలభై వేల ఎకరాలు ఈ యొక్క బ్లాక్లో కనకగిరి కనకగిరి గుట్టలు ఆవరించున్నాయి. సుమారు ఇరవై రెండు కొండలు, తిరుమల తిరుపతి వెంకన్నకి ఏడు కొండలే కానీ మా వీరభద్ర స్వామికి ఇరవై ఒక్క కొండలున్నాయి. ఇక్కడికి వచ్చి కాకతీయుల కోట ఉంది, ఇక్కడ పక్కనే ఏనుగుల బావి. అప్పుడు ఏనుగులతోటి నీళ్లు తోడేవాళ్ళు వాళ్ళ అవసరాల కోసం. ఇప్పుడు వీరభద్రస్వామి గుడి పక్కన కూడా పల్లెల బావి ఉంది. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అక్కడ నీళ్లుంటాయి. అవి పవిత్రమైనటువంటి జలం అని చెప్పి ఈ ప్రాంత ప్రజలు పూర్వీకులు చెప్తున్నారు. వాటిని తీసుకెళ్లి పంటలకి వాళ్ళ ఆరోగ్యం కోసం వాడితే జీవితాంతం వీరభద్రస్వామి యొక్క శుభ ఆశీస్సులు ఉంటాయని ఒక నమ్మకం. కాబట్టి ఇది ఇప్పుడు ఉన్న మన ప్రాంతం, మనం నుంచున్నటువంటిది ఖమ్మం జిల్లాలోనే హయ్యెస్ట్ ప్లేస్. ఇంతకంటే హయ్యెస్ట్ ప్లేసు ఈ జిల్లాలో లేదు. కాబట్టి ఈ బ్లాక్ని ఎకో టూరిజం కింద తీసుకొని భీమా గారు, సిసిఎఫ్, డిఎఫ్ఓ సిద్ధార్థ గారు, కలెక్టర్ ముజామిల్ గారు, సిపి దత్ గారు వాళ్ళ యొక్క యంత్రాంగంతో ఇక్కడికి గతంలో కాకతీయుల నాటి వైభవాన్ని చూపించడమే కాకుండా ఈనాడు టూరిజం కోసం ప్రపంచ దేశాలు తిరిగేటటువంటి భారతీయులకి, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకి, పక్కనున్నటువంటి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అన్ని రాష్ట్రాలకి ఈ బ్లాక్ రేపు రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని డెవలప్ చేయాలని చెప్పి ఆయన కోరిక. వికారాబాద్లో ఉన్నటువంటి ఆ ఫారెస్ట్ తోటి పాటు కనకగిరి కొండలను కూడా మీరు చెయ్యండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. దానికి కొంత అమౌంట్ను కూడా రిలీజ్ చేయటం జరిగింది. సిద్ధార్థ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి వీటన్నిటినీ వాచ్ టవర్లు కానీ, ఎకో పార్కుకి సంబంధించినటువంటి పులిగుండాల లేక్ దగ్గర ఇటువంటివన్నీ ఎంత వీలైతే అంత న్యాచురల్ ఫారెస్ట్కి ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా భవిష్యత్తులో దీన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి. వీటినన్నింటినీ డెవలప్ చేసుకొని ఖమ్మం ఉభయ జిల్లాలకి ఇది ఈ పక్క కొత్తగూడెం, ఈ పక్క ఖమ్మం కాబట్టి ఈ సంస్కృతిని సంప్రదాయాన్ని అందించినటువంటి ప్రకృతిని ప్రసాదించినటువంటి ఆ దేవదేవుడికి నమస్కరిస్తూ దీన్ని అభివృద్ధి చేసే భాగ్యం రేవంత్ రెడ్డి గారి ద్వారా రాగమయి గారు సలహాల మేరకి మేము తీసుకుంటామని చెప్పి NTV సాక్షిగా విజ్ఞప్తి.
ఇదే ప్రాంతంలో పులిగుండాల ప్రాజెక్ట్ ఉంది. దానికి గతంలో కూడా ఆ పులిగుండాల ప్రాజెక్టుతో మీకు అనుబంధం ఉంది. దానివల్ల ఎటువంటి ప్రయోజనం?
అది కరువు ప్రాంతమైనటువంటి లక్ష్మీపురం, అదేవిధంగా బ్రహ్మాలకుంట, కా తర్వాత ఉన్నటువంటి ఎర్రబంజర, అసాయి కరాలగూడెం, కరాలపాడు, ఆ గ్రామాలు గతంలో చాలా కరువు ప్రాంతం. అందుకని వాళ్ళు స్వయంగా ఆ పులిగుండాల వాటర్ ఫాల్ నుంచి అడ్డం వేసి కాలువ సొంతంగా తవ్వుకున్నారు. మూడు నాలుగు నెలలు ఫారెస్ట్లోనే పండుకొని ఆ గ్రామస్తులు. అది చూసిన తర్వాత ఆ ప్రాజెక్ట్ని శాంక్షన్ చేశాం. అది కూడా కొద్దిగా డిఫెక్ట్ ఉంది, కింద బోల్డర్స్లో నుంచి లీక్ అవుతూ ఉంటే దాన్ని కూడా ట్రీట్మెంట్ చేయించాం. ఇప్పుడు కూడా కొంత అమౌంట్ శాంక్షన్ చేశాం. అది ఎప్పుడు కూడా స్థిరంగా ఎప్పుడు నీళ్లు ఉండేటట్టుగా ఆ లేక్ని డెవలప్ చేసి ఆ లేక్ చుట్టుపక్కల ఏమేం చేయొచ్చో ఎకో టూరిజంలో ఫారెస్ట్ యాక్ట్కి లోబడి ఈ బ్లాక్ని అభివృద్ధి చేయాలనేది నా కోరిక.
ఇక్కడ మారేడుమిల్లి లాంటి ప్రదేశంగా అంటే ఎక్కువ మంది వెళ్తుంటారు. ఇక్కడ అంతకంటే అద్భుతంగా ఉంది. దీనికి రోడ్డు సౌకర్యం కొంచెం మెరుగ్గా ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది. ఎలా చే
ఇక్కడ ఏ చేసినా కూడా ఫారెస్ట్ కన్జర్వేటివ్ యాక్ట్కి సంబంధించి వాళ్ళ నియమ నిబంధనలకు లోబడి చేయాలి. నా ఇష్టం వచ్చినట్టు డాంబర్ రోడ్ వేస్తా, బీటీ రోడ్ వేస్తా అంటే they cannot agree. అయినా సరే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెద్ద మనసుతోటి వాళ్ళు స్వయంగా ఈ రోజుకి ఇక్కడికి ఎవరు రాకపోయినా సిద్ధార్థ అండ్ భీమా గారి యొక్క సహకారంతో ఈ ట్రాక్ని ఏర్పాటు చేశారు. ఇందాక మనం వచ్చిన ట్రై జంక్షన్ నుంచి బెండాలపాడు వెళ్తాము, అంతకుముందు వచ్చినటువంటి జంక్షన్ నుంచి తాళపెంట వెళ్తాము, మళ్ళీ ఇక్కడ నుంచి జూలూరుపాడు వెళ్తాము. ఈ మూడు ట్రాకులను కూడా ఎర్త్ ట్రాకులు తయారు చేశారు. వాటిని ఇంకా ఏ రకంగా ఇంప్రూవ్ చేసుకోవాలి, రేపు టూరిజం పెరిగిన కొందికి సఫారీ వ్యాన్స్ కానీ వెహికల్స్ కానీ అదేవిధంగా ఇక్కడ ఏమేమి సౌకర్యాలు ఉంటే మనం యాత్రికుల్ని, పర్యాటకుల్ని ఆకర్షిస్తామో వాటిని అన్నింటినీ ఒక మాస్టర్ ప్లాన్ ప్రకారంగా అభివృద్ధి చేస్తాం తప్ప మా ఇష్టం వచ్చినట్టు రోడ్లు వేసేదానికి ఇక్కడ పెద్ద అవకాశాలు ఉండవు.
వస్తుంటే ఎట్లాంటి అనుభూతి అనిపిస్తుంది?
నా జీవితంలో ఇంతకంటే వేరే కోరుకోను. పచ్చని అడవులు ఉండాలి, పచ్చని పంటలు ఉండాలి. అడవిని కొట్టేటటువంటి వాళ్ళకి నేను వ్యతిరేకం. అడవిని కొట్టాలని ప్రోత్సహించే వాళ్ళకు కూడా వ్యతిరేకం. ఆ రాజకీయ పార్టీలకు కూడా వ్యతిరేకం. అయినా సరే ప్రకృతిని మనం రక్షించుకుంటే ప్రకృతి మనం రక్షిస్తుందని నాకు మూల సూత్రం. కాబట్టి అడవిలో పుట్టిన బిడ్డగా, ఈ అడవిలో పెరిగినటువంటి బిడ్డగా ఈ అడవిని సంరక్షించడంతో పాటు ఇప్పుడు డిస్ట్రక్షన్ అయిన ఫారెస్ట్ని కూడా హార్టికల్చర్ ద్వారానే అది ఎదురేస్తామా, లేదు ఫారెస్ట్ ప్రొడక్షన్ చేస్తామా, ఆ పంటని ఆ గిరిజనులకి అప్పచెప్పి వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపరచుదామా అని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి అనునిత్యం నేను చర్చిస్తున్నా. ఆ పంట ఫలితాలన్నీ కూడా గిరిజనులకే దక్కాలి. కానీ in cost of destruction of forest కాదు. ఆర్ఓఎఫ్ఆర్ అంటే కూడా ఫారెస్ట్ రైట్, అది ల్యాండ్ రైట్ కాదు. అది తెలియక కొంతమంది ఆర్ఓఎఫ్ఆర్ పట్టా వచ్చింది, ఈ భూమి నాది అనుకుంటున్నారు. భూమి వాళ్ళది కాదు, ఆ ఫారెస్టే వాళ్ళది. ఆ ఫారెస్ట్లో వచ్చే ఉత్పత్తులు అటు విలువలే వాళ్ళవి. ఆ గిరిజన జాతికి కావాల్సింది అడవి తల్లి. ఆ తల్లిని చంపుకొని మనం బతుకుదామంటే ఈ బ్రోకర్స్ని, మాఫియాని ఎట్టి పరిస్థితుల్లో సహకరించేది లేదు. ఈ అటవీ భూముల్లో కూడా గిరిజనుల పేరు పెట్టి బినామీల మీద కౌలుకు తీసుకొని కొంతమంది పెత్తందారులు వాడుకుంటున్నారు. కలెక్టర్కి, సిపి గారికి, డిఎఫ్ఓ గారికి చెప్పాను, అటువంటి భూములు ఏమన్నా ఉంటే గిరిజనులకు దక్కాలి తప్ప నీకు నాకు కాదని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి నాకు ఇప్పుడు పదవి ఉన్నా కూడా నా ప్రధాన బాధ్యత రైతును బాగు చేయాలి, ఫారెస్ట్ను బతికియాలి, గిరిజనులకి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఇవ్వాలి. వాళ్ళ యొక్క సంపద, వాళ్ళ జీవితం అడవి తల్లితోటి ముడిపడి ఉంది. ఆ అడవి తల్లిని డిస్ట్రక్షన్ చేసేవాళ్ళు గిరిజనుల్ని ఇబ్బంది పెట్టినట్టు, గిరిజనుల్ని నాశనం చేసినట్టు. కాబట్టి గిరిజన జాతి, ఈ ఆదివాసీలు సుఖంగా సంతోషంగా ఉండాలంటే అడవి తల్లి పచ్చగా ఉండాలి. ఆ అడవి తల్లి ఆశీర్వాదంతో ఈ గిరిజనులు బతకాలి తప్ప మాఫియాలతోటో బ్రోకర్లతోటో బతకటం సాధ్యం కాదు. ఈ అడవిని హరించేటటువంటి ఏ శక్తిని కూడా గిరిజనులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీలు వ్యతిరేకించి గిరిజనుల యొక్క అభ్యున్నతిని కాపాడాలని చెప్పి ప్రార్థన.
మనం చూస్తున్నాం దాదాపుగా ఇది ముప్పై వేల హెక్టార్లలో విస్తరించి ఉన్న విస్తరించి ఉన్న విస్త విస్తరించి ఉన్న ఈ కనిగిరి గుట్టలు, ఈ గుట్టలకు సంబంధించి దాదాపుగా ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఈ గుట్ట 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 అభివృద్ధి చేసేందుకోసం కృషి చేస్తున్నానని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ మొత్తం కూడా ఈ గుట్టల్ని అభివృద్ధి చేస్తూ పర్యాటక రంగంలో ఒక ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నానని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారు.
అమ్మా, ఫోటోగ్రాఫర్లు మంగళసూత్రం కట్టనీరయ్యా.
కెమెరామెన్ పృథ్వీతో కనిగిరి గుట్టల నుంచి భూపాల్, NTV ఖమ్మం నుంచి.